నమస్తే to all, welcome back to Kanna village vlogs. కేవలం రెండు గుడ్లతోనే ఇంటిల్లి మొత్తం సరిపోయేటట్టు ఆమ్లెట్ pakodi అయితే చూపించబోతున్నాను. ఆమ్లెట్ పకోడీకి అయితే నేను ముందుగా రెండు అయితే ఎగ్స్ తీసుకున్నాను. ఒకటైతే డబల్ egg వచ్చింది. మీకు ఒకవేళ రెండు కాకుండా త్రీ ఎగ్స్తో కూడా చేసుకోవాలనుకుంటే త్రీ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. అందులోకే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. శనగపిండి అయితే కొంచెం చూసి వేసుకోవాలండి. అందులోకే రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మన స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవాలి. అందులోకే ఒకటి సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. అందులోకే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ నా టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం వేసుకున్నాను. అందులోకే కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అప్పుడే ఫ్రెష్గా నూరిన వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అందులోకే మీ స్పైసీనెస్కి తగ్గట్టు గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఆల్ మిక్స్డ్ అన్నీ వేసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మనం శనగపిండి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉండలు కడతాయి. ఉండలు లేకుండా అయితే మొత్తం కలుపుకున్న తర్వాత మిశ్రమం అయితే వీడియోలో చూపించినట్టు ఉండాలి. ఇంకా అందులోకే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడేట్టు మీడియం సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకొక గరిటె తీసుకొని మనమైతే ఒక్కొక్క స్పూన్ అయితే ఆమ్లెట్ pakodi షేప్లో అయితే వేసుకోవాలి. ఆమ్లెట్ షేప్లలో అయితే ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై అవుతుంటాయి. ఆయిల్లో ఆమ్లెట్ pakodi వేయించేటప్పుడు అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఆమ్లెట్ pakodi అయితే రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా వేరే ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం పిండితో అయితే ఒక పది ఇరవై నుంచి ఒక ముప్పై వరకు చేసుకోవచ్చు. కేవలం రెండు గుడ్లతోనే ఒక ముప్పై పకోడీల వరకు అవుతాయి ఆమ్లెట్ పకోడీలు అయితే. మనము చిన్న స్పూన్ గరిటెతో వేస్తే ఇంకెక్కువ కూడా అవుతాయి. మీడియం స్పూన్ అయితే ఇరవై నుంచి ముప్పై వరకు పకోడీలు అయితే కన్ఫామ్గా అవుతాయి.
ఇంకా నేనైతే మళ్ళీ మీకోసం అయితే ఇంకోసారి అయితే వేసి చూపించాను. ఒక వీడియోలో కనిపిస్తున్నట్టు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్గా ఆమ్లెట్ పకోడీలు అయితే రెడీ అయితే నచ్చితే లైక్ చేయండి. Bye bye.